vkrvoice ఇదే నిజం. ఈరోజు ఒక మంచి ముచ్చటెత్తుకొచ్చిన. మీ అందరికీ తెలుసు, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటటువంటిది వివాదాస్పదమైంది. మళ్ళీ అందెశ్రీ గారు మళ్ళా రెండో ఆడియో లీక్ అయింది. అది కూడా ఒక పెద్ద దుమారంగా మారుతూ ఉంది. దీని అంతటికి కారణము మరెవరు? నిజంగా రేవంత్ రెడ్డి అనొచ్చు. వీళ్ళు అటు అద్దంకి దయాకరన్న, ఇటు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా బట్టగాల్చి ఈ అహంకారంతో మాట్లాడుతున్నటువంటి అందెశ్రీ మీద బట్టగాల్చి చేసిర్రు. ఇప్పుడు ఆయన తగలాడుతున్నాడు. రేపు జై జై హే తెలంగాణ జననీ జయ కేతనం ఒకవేళ 2వ తారీఖు నాడు రిలీజ్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి మామూలు నష్టం కాదు. కాంగ్రెస్ పార్టీగా అతలాకుతలం అయిపోయి, ఆగమాగం అయిపోయి మొత్తం రాష్ట్రం అంతా అతలాకుతలం అయ్యేటటువంటి పరిస్థితి ఇవాళ దాపురించింది. అట్లనే ఒకవేళ దాన్ని గినుక పక్కకు పెడితే అందెశ్రీ ఖచ్చితంగా కొలాప్స్ అయ్యేటటువంటి అవకాశం బలిష్టంగా ఉంది. ఈ రెండిట్ల ఏది నిర్ణయం చేసుకుంటుందో కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాల్సింది ఉంది. నేను పదే పదే చెప్తానే ఉన్నా, కమిటీల్ని వేయండి. కమిటీల్ని వేస్తే ఎవరికి సమస్యలు రావు. ఏదైనా కమిటీ నిర్ణయం ఉంటుంది. ఆ కమిటీ నిర్ణయం ప్రకారము ఏదైనా ముందుకోతే గత ప్రభుత్వం చేసింది తప్పు, ఈ ప్రభుత్వం చెయ్యదని మొత్తుకున్న నిమ్మకు నీరెత్తినట్లు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉండడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. అది అటు ఉంచితే సరే, రేవంత్ రెడ్డి గారికి ఇన్ని విషయాలు తెలియదు, ఆయన తెలంగాణ ఉద్యమంలో లేనోడు, ఒక టీడీపీ పార్టీలో ఉండి తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తిగా ఆయనకు ఒక బ్రాండు వచ్చింది, ఆల్రెడీ అంటా ఉన్నారు కూడా. అది నేనన్నమాట కాదు, వేరే వాళ్ళు అంటున్నటువంటి మాటలు. మరి ఓకే, ఆయన తెలంగాణ ఉద్యమంలో లేడు. పక్కనే అక్కడ ఈ ఏదైతే జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటటువంటిది కంపోజింగ్ చేస్తున్నప్పుడు, కీరవాణి దగ్గర ఉన్నప్పుడు, కీరవాణి దగ్గర కంపోజ్ చేస్తున్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చున్నటువంటి వాళ్ళల్లో అద్దంకి దయాకర్ అన్న ఉన్నాడు, అదేవిధంగా మా కోదండరాం సార్ ఉన్నాడు. ఈయననైతే ఈయనకు ఒక నేలముచ్చులోడు అని చెప్పేసి పేరున్నది, చాలామంది చెప్పిర్రు కూడా. మరి అద్దంకి దయాకర్ అన్నకు మేమందరం ఉద్యమకారులం కాదా, మాకొక్క మాట ఎందుకు చెప్పట్లేదు?
అదే కోదండరాం సార్కు మేము ఉద్యమకారులం కాదు, ఉద్యమాలు చేయలేదా? ఎందుకోసము ఇప్పటిదాకా 2వ తారీఖు జరుగుతున్నటువంటి ఏదైతే 2వ తారీఖు జూన్ 2వ తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి ఎవరిని కూడా ఇప్పటిదాకా డిసైడ్ చేసింది లేదు, పిలిచింది లేదు, ఒకళ్ళకు ఫోన్లు వచ్చింది లేదు, ఉద్యమకారులను పట్టించుకున్నటువంటి దాఖలు లేవు. మరి ఏంది వీళ్ళంటే ఏం సాధించాలా, ఈ రాష్ట్రంలో ఏం చేయాలా, ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనేటటువంటి పట్టుకున్నారు. కోదండరాం సార్కు తెలియదా అసలు? కోదండరాం సార్కు ఎవరు తెలియదు చెప్పు? ఉద్యమకారులు తెలియదా? మరి ఆయనకు తెలియనప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు పెట్టిండు? మరి అద్దంకి దయాకరానికి తెలియదా? ఉద్యమంలో కీలకంగా ఉన్నోడే కదా. నా కోసమైతే అన్ని టీవీలలో డిబేట్లో మాట్లాడినటువంటి చరిత్ర మన అద్దంకి దయాకర్ అన్నకున్నది. మరి అద్దంకి దయాకర్ అన్న నాకు కూడా మిత్రుడే. మరి అద్దంకి దయాకర్ అన్నకు తెలియదా మేమంతా ఉద్యమకారులం కామని చెప్పేసి ఆయన అనుకుంటున్నాడా? లేకుంటే ఉద్యమకారులు కాదనుకుంటున్నాడా? లేకుంటే ఆయనకు తెలియదా? మరి ఒకవేళ తెలిస్తే ఉద్యమకారులను తెలిసి మరి ఎందుకు సీఎం గారికి దగ్గరుండి చెప్పట్లేదు? కారణాలు ఏంటి అసలు? ఈ కారణాలు మాకు చెప్పాలా? ఇవాళ జూన్ 2వ తారీఖు నాడు ఇవాళ ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు, ఆవిర్భావ దినోత్సవము, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేస్తూ ఉన్నారు. మీరు ఎవరికి చెప్పిండ్రు, ఎవరిని పిలుస్తారు, మరి మీరు చేయాలనుకున్నటువంటిది ఏందనేటటువంటిది నేను ప్రశ్నిస్తూ ఉన్నా మా VKR voice ద్వారా. దయచేసి ఇలాంటి ఘోరమైనటువంటి పరిస్థితులను తీసుకురాకండి. దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులను తీసుకొచ్చినటువంటి కేసీఆర్ను పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీని మేము అధికారంలోకి తీసుకొస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవలంబిస్తున్నటువంటి విధానం సరిగా లేదు. చిహ్నాలను మారుస్తారు, తర్వాత నంబర్లను మారుస్తారు, టీజీ మారుస్తారు. ఏంటి ఇదంతా కూడా? తెలంగాణ టీఎస్ను టీజీగా చేసుడేంది, ఆ ఆర్చును మళ్ళీ ఇంకా కొత్త రూపంలో ఏదో చేయడం ఏంది, ఇవన్నీ రూపాలేంది, మీరు చేస్తున్న విధానాలేంది, ఏం చేయాలనుకుంటున్నారు మీరు తెలంగాణ రాష్ట్రాన్ని? ఇలా సోనియా గాంధీని ఉంచుతారా ఉంచరా? రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తారా చెయ్యరా? అసలు మీరే చంపేసినట్టున్నారు ఈ భారతదేశంలో రాహుల్ గాంధీని. ఎటు కాకుండా కాంగ్రెస్ పార్టీని చేసేటటువంటి పరిస్థితి మీరు దాపురిస్తుంది చేస్తూ ఉన్నారు. మీకున్న తెలివి, ఆ తెలివి ఏం తెలివో పాడుగాను, ఆ తెలివి కమిటీలను వేయమని చెప్పేసి చెప్తే మీరు వినకుండా మీ ఇష్టం ఉన్నట్లు చేస్తూ ఉన్నారు. అది తెలంగాణ ప్రజానీకం చూసుకుంటారు. తెలంగాణ ప్రజానీకం మిమ్మల్ని ఉరికి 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 విచ్చుకుంటా కొట్టేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా దాపురిస్తుంది. అది రాబోయే రోజుల్లో జరుగుతుంది మీరు గినక పట్టించుకోకపోతే అని దయచేసి ఈ 2వ తారీఖు జరిగేటటువంటి ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి ఎవరెవరిని పిలుస్తున్నారు అనేటటువంటిది క్లారిటీ ఇవ్వవలసినటువంటి పరిస్థితి మీకున్నది. ఎవరి ఇన్ఛార్జో వాళ్ళతో ఇప్పియండి. అది లేకుండా మీ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదు. మరో పెద్ద ఉద్యమం రాబోతున్నది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 9 నెలల్లో ఖతం అవుతుంది. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి అని హెచ్చరిస్తూ నా దయచేసి మీకోసమే నేను తెలంగాణ ప్రజానికమా, నా కోసమే మీరు నన్ను వేరే రకంగా ఆలోచించకండి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడమే VKR voice యొక్క ఇదే నిజం. దయచేసి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, ఖచ్చితంగా కామెంట్లు చేయండి. నేను తప్పు అయితే తప్పు అని పెట్టండి, ఒప్పు అయితే ఒప్పు అని చెప్పేసి పెట్టండి దయచేసి. కాబట్టి జై తెలంగాణ, జై జై తెలంగాణ.